మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. హోలీ పండుగ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అసలు ఈ హోలీ ఎందుకు జరుపుకుంటారు, దీనిలోని అంతరార్థం ఏంది, చారిత్రకంగా, పురాతనంగా, ఇతిహాసపరంగా దీనికి ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం టకటక. వసంత ఋతువు యొక్క ఆగమనాన్ని తెలియజేసేదే హోలీ యొక్క పండుగ విశిష్టత. అదేవిధంగా బలరామ కృష్ణులు అంటే బలరాముడు కృష్ణుడు ఇద్దరు కూడా, వారిద్దరిని కూడా బాల్యంలో ఇదే రోజు ఊయల లోపట వేసినటువంటి రోజు, మనం తొట్లే అంటుంటాం. ఆ విధంగా ఆ ఉయ్యాలలో వేసి డోలికోత్సవము జరిపేటువంటి రోజు కూడా ఇదే. పశ్చిమ బెంగాల్లో ఈ పండుగ చాలా వైభవంగా జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా రఘు మహారాజు అంటే ఇక్ష్వాకు వంశస్థుడు, అంటే శ్రీరాముని యొక్క వంశస్థుడు రఘు మహారాజు హోలిక అనేటువంటి ఒక రాక్షసుని చంపినటువంటి రోజు కూడా ఇదే. కాబట్టి హోలిక పేరు మీద హోలీ అనేటువంటి పండుగ జరుగుతుందనేటువంటిది చారిత్రకంగా ఇంకొక కథ. అదేవిధంగా పార్వతీ పరమేశ్వర్ల కథ అనేటువంటిది చాలా సుప్రసిద్ధమైనటువంటిది, అందరికీ తెలిసినటువంటిది. దక్షయజ్ఞం అయిన తర్వాత తన యొక్క భార్య అయినటువంటి సతీదేవి యొక్క వియోగంతో మరి శివుడు, ఆ పరమాత్ముడు పరమశివుడు మహాదేవుడు ధ్యాన ధ్యానంలో ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. ఈ ధ్యానాన్ని నిమగ్నంలో ఉన్నప్పుడు పార్వతీదేవి శివుని గురించి ప్రార్థిస్తుంటుంది, శివుణ్ణే నేను పెళ్లి చేసుకుంటానని. ఈ విధంగా ఈ పార్వతీ పరమేశ్వర్లకు కళ్యాణం చేయడానికి దేవతలందరూ కూడా సంకల్పిస్తారు. దాని కొరకు మరి మనలోని కామ కోరికలు రగించడానికి, మనలో కోరికలను రగిలించడానికి, కామ కోరికలు కామాన్ని కలిగించడానికి ముఖ్యమైన కారకుడు ఎవరంటే మన్మధుడు. రతి మన్మధులు ఇద్దరు కూడా ఈ ప్రేమకు, కామానికి, కామ కోరికలకు చిహ్నమన్నట్టు. ఆ విధంగా మన్మధుణ్ణి ప్రేరేపించడం జరుగుతుంది దేవి దేవతలందరూ కూడా. ప్రేరేపించగానే మన్మధుడు ధ్యానంలో ఉన్నటువంటి, అంటే తీవ్రమైన బాధలో అనుభవించిన తర్వాత తన యొక్క సతీదేవి దుఃఖంతో బా వియోగంతో ధ్యానంలో ఉన్నందున ఆ శివుడు పైన మన్మధుడు మరి తన యొక్క మన్మథ బాణాలను విడవడం జరుగుతుంది. దాని ప్రభావంతో శివుడు మేల్కొని చూసి ఎదురుగా ఉన్నటువంటి పార్వతిని చూసి మోహించడం జరుగుతుంది. వెంటనే టక్కున తన యొక్క ఆ యొక్క ఆలోచనను విరమించి, అరే నేను ధ్యానంలో ఉన్నా కదా, నా భార్య వియోగంలో దుఃఖంలో ఇంత తీవ్రమైన ధ్యానంలో ఉన్నా నా ధ్యానాన్ని భంగం కలిగించింది ఎవరు అని తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి మన్మధుణ్ణి చూడడం జరిగింది. మన్మధుడు భయంతో కంపితుడవుతాడు. ఆ యొక్క శివుని యొక్క మూడవ నేత్రం తెరుచుకోగానే కోపంతో ఆ మూడవ నేత్రం తెరుచుకొని చూడడం వల్ల మన్మధుడు అక్కడనే కాలిపోవడం జరుగుతుంది, కాలి బూడిద కావడం జరుగుతుంది. అదే కాముని యొక్క దహనం అని చారిత్రకంగా అంశము.
ఆ విధంగా కాలి బూడిదైన తర్వాత తన భర్త యొక్క వియోగంతో రతీదేవి పరిగెత్తుకుంటూ వచ్చి శివుని పాదాల పైట పడుతుంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులను వేడుకుంటుంది తన యొక్క భర్తను తనకు ప్రసాదించమని. అప్పుడు పార్వతీదేవి ఏమంటుందంటే, నీ యొక్క భర్త ఎవరికి కనిపించకుండా కామరూపంలో ఉండి ఈ యొక్క సృష్టికి కారణమవుతూ ఉంటాడు అని వరం ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మన్మధుడు తిరిగి ప్రాణంతో బతకడం జరుగుతుంది. అప్పటి నుంచి సృష్టి అనేటువంటిది ప్రతి మనిషిలో కామ కోరికలను రగించడానికి కారకుడవుతూ మన్మధుడు చిరంజీవిగా బ్రతుకుతూనే ఉంటాడు. ఆ విధంగా ఈ కామదహనము అనేటువంటిది, హోలీ పండుగ అనేటువంటిది జరుగుతున్నది. అదేవిధంగా హోలిక అనేటువంటి రాక్షసి ఒక ఊరు లోపట రోజుకొక మనిషిని చంపుతుంటుంది. ఆ విధంగా ఒకరోజు ఒక ముసలివాడి యొక్క వంతొస్తుంది. ఆ ముసలివాడు ఊరి చివరన ఉన్నటువంటి ఒక మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయన మీద పాదాల పడి, నన్ను క్షమించండి, నేను చావుకు దగ్గరున్నా అంటే, అప్పుడు ఆ మహర్షి ఏం చెప్తారంటే, మీరందరూ కూడా వెళ్ళి ఆ హోలిక రాక్షసిని తీవ్రంగా దుర్భాషలాడండి, ఆ దుర్భాషలకు అది అక్కడనే పడి చచ్చిపోతుందని చెప్తాడు. తెల్లవారి ఆ ముసలామె తన వంతు వచ్చినప్పుడు అందరినీ తీసుకొని వెళ్ళి మరి ఆ విధంగా ఆ హోలిక అనే రాక్షసిని తీవ్రంగా దుర్భాషలాడుతుంది. ఆ దుర్భాషల ప్రభావంతో హోలిక రాక్షసి చనిపోతుంది, భస్మం అయిపోతుంది. ఆ విధంగా అందరూ సంతోషంతో ఆ హోలీ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఇదొక కథ ఉంది. అదే చిట్ట చివరి కథ ఏంటంటే, హోలిక అనేటువంటి ఆ రాక్షసి ఎవరంటే హిరణ్యకశిపుడి యొక్క సోదరి, చెల్లెలన్నట్టు. హిరణ్యకశిపుడు ఎవరు మరి? భక్త ప్రహ్లాదుడి యొక్క తండ్రి, రాక్షస వంశం వీరిద్దరు కూడా. అయితే భక్త ప్రహ్లాదుడు ఎంత భక్తి అయినటువంటి తెలుసు మరి, తీవ్రమైనటువంటి భక్తికి కారకుడు. ఆ శ్రీమన్నారాయణ మూర్తిని నారాయణ నారాయణ స్మరిస్తుండేవాడు. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ప్రహ్లాదుని మరణించడం అనేటువంటిది సంభవించడం లేదు. చా చంపినా ఏ విధంగా చంపినా కానీ చావడం లేదు. చివరికి తన సోదరికి ద్వారా చంపాలనుకుంటాడు. అయితే ఈ హోలిక ఒక వరం ఉంది ఏంటంటే, ఆమె మంటల్లో కూర్చున్నా కానీ ఏమీ కాదన్నట్టు. మంటల్లో తనతో పాటు ఎవరైనా కూర్చుంటే వాళ్ళు భస్మం అయిపోతారు, కాలిపోతారు, కానీ తనకు మాత్రము ఏమీ కాదు మంటల్లో. కాకపోతే ఏంటంటే ఆమె దగ్గర దాని కొరకు ఒక వస్త్రం ఉంటుంది అన్నట్టు. ఆ వస్త్రాన్ని కప్పుకొని ఉండాలి ఎప్పుడు కూడా. అయితే చివరికి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి మరి తన సోదరి మేనత్త అయినటువంటి ప్రహ్లాదుడు మేనత్త అయినటువంటి హోలిక ఒళ్ళోపట కూర్చుండబెట్టి, నీవు మంటల్లో ఆ ప్రహ్లాదుని కాల్చివేయని చెప్తుంది. అయితే ఈ హోలిక ప్రహ్లాదుని ఒళ్ళో పెట్టుకొని మంటల్లోకి దిగుతుంది. ఆ మంటల్లో దిగిన సందర్భంలో గాలికి ఆ యొక్క వస్త్రం అనేటువంటిది మంటల్లో కాలిన కూర్చున్నా కానీ కాలకుండా ఉండేటువంటి కారణమైనటువంటి ఆ యొక్క ఏదైతే వస్త్రం ఉందో ఆ వస్త్రం ఎగిరిపోయి ప్రహ్లాదుడి ఒళ్ళో పడుతుంది. చూడండి, అంటే అదృష్టం అంటే అది, అంటే విధి ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. ప్రహ్లాదుని మీద పడగానే ప్రహ్లాదుడు ఆ మంటలకు ఏం కాకుండా ప్రాణంతో బయటపడతాడు. ఆ హోలిక మాత్రం ఆ మంటలకు ఆహుతైపోతుంది. ఆ విధంగా హోలిక మరణించింది కాబట్టి అందరూ కూడా హోలీ పండుగను జరుపుకోవడం అనేటువంటిది ఈ విధంగా చారిత్రకంగా అనేక రకాలటువంటి కథ కథలు సమాహారం ఉంది. చివరికి ఏంటంటే కాముని దహనం అంటే ఆ యొక్క మన్మధుడు కాలడం కాదు, హోలీ కాలడం కాదు, మానవ జీవితానికి అనువరించుకున్నట్టయితే మనలోని కామాన్ని కాల్చుకోవడమే, మనలోని కోరికలను కాల్చుకోవడమే నిజమైనటువంటి హోలీ అని, నిజమైనటువంటి కామదహనం అని మరికొందరు చెప్తారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఈ యొక్క ఈ ఆరు షడ్గుణాలను ఏవైతే ఉన్నాయో వీటిని కాల్చుకోవడమే నిజమైనటువంటి హోలీ అని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మనలోని ఈ యొక్క దుర్గుణాలను దహించేటువంటి ప్రయత్నం చేస్తూ అందరము ఈ హోలీ పండుగ జరుపుకుందాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్, జై భారత్.